కొంతమంది వ్యక్తులు పిడుగురాళ్లలోని హిజ్రాలపై దాడులు చేస్తున్నారంటూ హిజ్రాలు పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గర్గకు చేశారు వెంకటేశ్వర్లు అలియా సాగరికా హిజ్రాలను డిమాండ్ చేస్తూ ప్రతి నెలా డబ్బులు ఇవ్వాలి అని బెదిరిస్తుంది అని అన్నారు ఇంటి దగ్గరకు వచ్చి కత్రా రాళ్లు బీర్ బాటిళ్లతో దాడి చేశారని అన్నారు వారి నుండి ప్రాణహాని ఉందని మమ్మల్ని రక్షించమని పేర్కొన్నారు గత పదిహేను నెలలుగా తింగురాల్లోనే అక్కడే ఉంటూ అక్కడే జీవనం సాగిస్తూ ఉన్నాము అక్కడే భిక్షాటం చేసుకుంటా ఇంకా మాకు ఏదైతే ఉపాధి ఉందో దాన్ని మేము వినియోగించుకుంటా ఉంటున్నాం అయితే రీసెంట్గా ఇదంతా సాపుగా జరుగుతున్న సమయంలో ఈ మధ్యలో మాచెల్ల కారం పొడి రెండు చెంతల గురజాల ఇటు సైడ్ వర్గం ఇటు సైడ్ ఉండే కొంతమంది హిజ్రా వర్గంలో ఉండే వాళ్ళలో ఒక అతను మొగ అతను కలిశారన్నమాట అతను కలిసి తను ఆ ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ తన ఆధీనంలోకి తీసుకొని అలానే ఇంకా కొంచెం ముందు సాగాలని పిడుగురాలను కూడా తన ఆధీనంలోకి తీసుకోవాలని చూస్తున్నాను గత ఒక నెల రెండు నెలల నుంచి తను మాకు ఫోన్లు చేయటం మీరు ఎక్కడ ఉంటున్నారు మీరు ఎందుకు ఇక్కడ ఉంటున్నారు మీరు ఇక్కడ ఉండాలంటే ఉండాలంటే మీరు మాలో కలవాలి మా ఉండాలి మీరు మీ ఇష్టానుసారంగా మీరు వండటానికి వీళ్ళు ఈ చుట్టుపక్కలంతా నేనే నేనే నాయకత్వం వహిస్తున్నాను ఇప్పుడు పిడుగాలను కూడా మాలో కలుపుకొని కొన్ని నేనే అక్కడ నాది పైచేయిగా ఉండాలనుకుంటున్నాను మీరు నాతో కలవండి అని బెదిరించటం అరగటం చేయటం చేస్తున్నాం మేము దీంట్లో కలవలేదు అంటే ఏంటి మేము ఎన్నళ్ళ నుంచి ఉన్నాం మాకు అథారిటీ ఉంది మా ఉపాధిని మేము పెంచుకుంటున్నాం తను కిందకి మేము ఎందుకు వెళ్ళాలని మేము అనుకుంటా ఉంటే ఆయన ఫోన్తో చేయటం బెదిరించడం చేసిన తర్వాత రాత్రి మా మీద దాడి చేయటానికి మా ఇంటి మీదకి తను తన తను వాళ్ళ కొడుకులు వాళ్ళ వాళ్ళ పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు మా వాళ్ళు మా వాళ్ళు ఏం చేస్తారు అంటే తను హిజ్రా తను ఏం కాదు అంటే మగ ఆయన చీర కట్టుకున్నాడు ఇప్పుడు ఇవాళ రేపు ఇది జరుగుతుంది కదా ఈజీ మైనింగ్ క్రైమ్ ఈజీ మైనింగ్ క్రైమ్ కింద ఆయన ఈజీ వేలో డబ్బులు ఎలా సంపాదించాలో ఇది తెలుసుకొని తీసుకొని అలాగా చీర కట్టుకొని ఎందుకని అంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తూ చేస్తూ తను ఇట్లా చేస్తాను పెట్టుకొని వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టడం మేము కూడా లొంగిపోతే ఆమె చేతుల కిందకెళ్ళిపోయి ఆయన చేతుల కిందకెళ్ళిపోయి ఆయనతో కలిసి ఉంటామని చెప్పి ఇట్లా మా మీద అటాక్ చేసేస్తాం ఎన్ను చేస్తా సార్ తను ఏమంటున్నానంటే ఏమంటే మీరు ఇక్కడ ఉండేటట్టు అయితే నా ఆధీనంలో ఉండాలి నా అనుచరులుగా ఉండాలి మీరు ఇక్కడ ఉండి బతికేటైతే లేటైతే నాకు నెలకు వేతనంగా అనిపించాలి సరే నాకు ఎనిమిది వేలు ఇవ్వాలి ఒక్కొక్క మనిషికి ఎంతమంది ఉంటే అంతమంది ఎనిమిది వేల కాడికి ఇవ్వాలి అని తను ఫోర్స్ చేస్తున్నాడు డిమాండ్ చేస్తున్నాడు డిమాండ్ చేస్తున్నాడు అవసరమైతే దౌర్జన్యం కూడా చేస్తున్నాడు తను సాగరిక సాగరిక సంజన వెంకటేశ్వర్లు అలియా సాగర్ కంప్లైంట్ పెట్టలేదా మేము ఈ రోజు మార్నింగ్ పిడుగురాళ్ళలో కంప్లైంట్ పిడుగురాలు కాదు రాజపల్లి మండలం కిందకు వచ్చిందండి మేము ఉండే హౌస్ అక్కడికి వెళ్ళి మార్నింగ్ కంప్లైంట్ రాసి వచ్చాము ఎస్సీ గారు లేకపోతే మేడం కలుద్దాం అని చెప్పని వచ్చానండి మాకైతే సాగరిక గురించి మాకు ప్రాణహాని ఉంది ప్లీజ్ అండి మమ్మల్ని అది అసలు రాత్రి చూడండి మా ఇల్లు మా ఇల్లు కాబట్టి పరిగెత్తి రాత్రి అంతా తలదాచుకున్నాం మేము ఎక్కడ తలదాచుకున్నామో ఈ రాత్రి ఎలా గడిచిందో కూడా మాకు తెలియలేదు మార్నింగ్ మేము ఇక్కడ మా పెద్ద ఉంది శ్వేత అని ఆవిడ దగ్గరికి వచ్చేస్తే ఆవిడ మాకు హెల్ప్ఫుల్ గా మనం ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్ ఇద్దాము మనకి ఏదో ఒకటి రక్షణ అనేది కల్పిస్తుంది ఏదో హెల్ప్ఫుల్ గా ఉంటదని మేము అందరం ఇక్కడికి ఎదురయ్యి ఈ రోజు ఇక్కడికి వచ్చాము Life. Uh,